నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము 93తమః సర్గః, 93వ సర్గ. భరతుడు సేనాసమేతుడై చిత్రకూటమునకు ఏగుట. తయా మహత్యా యాయిన్యా ధ్వజిన్యా వనవాసినః అర్దితాయూథపామత్తాః సయూథాః సంప్రదుద్రువుః. ప్రయాణము చేసి వెళ్ళుచున్న ఆ మహాసైన్యమును చూచి వనములోని ఆయా మృగముల నాయకులైన మదించిన మృగములు భయపడి తమ తమ గుంపులతో పరుగెత్తినవి. వృక్షాః పృషత సంఘాశ్చ రురవశ్చ సమంతతః దృశ్యంతే వనరాజీషు గిరిష్వపి నదీషు చ. పారిపోవుచున్న ఎలుగుబంట్లు, చుక్కల లేళ్ల సముదాయములు, చుక్కలు లేని పెద్ద కొమ్ముల లేళ్లు వన పంక్తులలోనూ పర్వతముల మీదను నదులలోనూ అన్ని వైపులా కనబడుచుండెను. ససంప్రతస్థే ధర్మాత్మా ప్రీతో దశరథాత్మజః వృతో మహత్యా నాదిన్యా సేనయా చతురంగయా. ధర్మాత్ముడైన ఆ భరతుడు ధ్వని చేయుచున్న ఆ గొప్ప చతురంగ బలముతో ఉత్సాహవంతుడై బయలుదేరెను. సాగరౌఘనిభాసేనా భరతస్య మహాత్మనః మహీం సంఛాదయామాస ప్రావృషిద్యామివాంబుదః. మహాత్ముడైన ఆ భరతుని సముద్ర ప్రవాహము వంటి సేన వర్షకాలమునందు మేఘము ఆకాశమును కప్పివేసినట్లు భూమిని కప్పివేసెను. తురంగౌఘైరవతతా వారణైశ్చ మహాజవైః అనాలక్ష్యా చిరం కాలం తస్మిన్ కాలే బభూవ భూః. ఆ సమయమునందు మహావేగముగల గుర్రములు ఏనుగులు అంతటను వ్యాపించియుండుట చేత నేల చాలాసేపటి వరకు కనబడలేదు. సయాత్వా దూరమధ్వానం సుపరిశ్రాంత వాహనః ఉవాచ భరతః శ్రీమాన్ వసిష్ఠం మంత్రిణాం వరం. వాహనములన్నీయూ మిక్కిలి అలసిపోవునట్లు దీర్ఘ ప్రయాణము చేసి శ్రీమంతుడైన ఆ భరతుడు మంత్రులలో శ్రేష్ఠుడైన వశిష్ఠునితో ఇట్లు పలికెను. యాదృశం లక్ష్యతే రూపం యథా చైవ శృతం మయా వ్యక్తం ప్రాప్తాస్మతం దేశం భరద్వాజోయమబ్రవీత్. ఈ పరిసరములలో కనబడు దానిని నేను విన్నదానిని బట్టి భరద్వాజ మహర్షి చెప్పిన ప్రదేశమునకు వచ్చితిమి అని స్పష్టముగా తెలియుచున్నది. అయం గిరిశ్చిత్రకూట ఇయం మందాకినీ నదీ ఏతత్ ప్రకాశతే దూరాన్ నీలమేఘ నిభం వనం. ఈ పర్వతమే చిత్రకూట పర్వతము, ఈ నది మందాకినీ నది. దూరముగా ఆ వనము నీలమేఘము వలె ప్రకాశించుచున్నది. గిరేః సానూని రమ్యాణి చిత్రకూటస్య సంప్రతి వారణైరవమృద్యంతే మామకైః పర్వతోపమైః. పర్వతముల వంటి నా ఏనుగులు ఇప్పుడు అందమైన చిత్రకూట పర్వతపు చర్యలపై నడచుచున్నవి. ముంచంతి కుసుమాన్యేతే నగాః పర్వత సానుషు నీలా ఇవాత పాపాయే తోయం తోయధరాఘనాః. ఈ పర్వతము చర్యలపై ఉన్న వృక్షములు వర్షకాలమునందు నల్లని దట్టమైన మేఘములు ఉదకమును వర్షించినట్లు పుష్పములను వర్షించుచున్నవి. కిన్నరాచరితం దేశం పశ్య శత్రుఘ్న పర్వతం మృగైః సమంతాదాకీర్ణం మకరైరివ సాగరం. ఓ శత్రుఘ్న, కిన్నరుల సంచారభూమి అయిన ఈ పర్వతము మకరముల చేత సముద్రము వలె మృగములచే అంతటను వ్యాప్తమై ఉన్నది చూడుము. ఏతే మృగగణా భాంతి శీఘ్రవేగాః ప్రచోదితాః వాయు ప్రవిద్ధా శరది మేఘరాజిరివాంబరే. సైన్య కోలాహలముచే ప్రేరేపింపబడి శీఘ్రముగా పరిగెత్తుచున్న ఈ మృగ సముదాయములు శరత్కాలమునందు ఆకాశమున వాయువుచే చెదరగొట్టబడిన మేఘ పంక్తి వలె ప్రకాశించుచున్నవి. కుర్వంతి కుసుమా పీడాన్ శిరస్సు సురభీనమీ మేఘ ప్రకాశైః ఫలకైర్దాక్షిణాత్యా యథా నరాః. దక్షిణ దేశీయులైన మనుష్యుల వలె ఈ పర్వత సానువులు మేఘముల వంటి శిలాఫలకముల అగ్రభాగమున పరిమళించుచున్న పుష్పములు అనెడు అలంకారములను ధరించియున్నవి. నిష్కూజమివ భూత్వేదం వనం ఘోర ప్రదర్శనం అయోధ్యేవ జనాకీర్ణా సంప్రతి ప్రతిభాతి మే.
చూచుటకు భయంకరమైన ఈ వనము ఇంతవరకును అధికమైన ధ్వనులేవియూ లేకుండా ఉండి ఇప్పుడు మన రాకచే జనులతో నిండిన అయోధ్య వలె కనబడుచున్నది. ఖురైరుదీరితో రేణుర్దావం ప్రచ్ఛాద్య తిష్టతి తం వహత్యనిలః శీఘ్రం కుర్వన్నివ మమ ప్రియం. డెక్కలచే ఎగరగొట్టబడిన పరాగము అరణ్యమును కప్పివేయుచుండగా వాయువు నాకు ప్రియమును చేయగోరుచున్నదా అన్నట్లు దానిని శీఘ్రముగా దూరముగా ఎగురగొట్టివేయుచున్నది. స్యందనాంస్తురగోపేతాన్ సూతముఖ్యైరధిష్ఠితాన్ ఏతాన్ సంపతతః శీఘ్రం పశ్య శత్రుఘ్న కాననే. ఓ శత్రుఘ్న, శ్రేష్ఠులైన సారథులు ఎక్కి ఉన్న ఈ రథములు గుర్రములు కట్టి శీఘ్రముగా అరణ్యములో నడచుచున్నవి. వీటిని చూడుము. ఏతాన్ విత్రాసితాన్ పశ్య బర్హిణః ప్రియదర్శనాన్ ఏతమావిశత శీఘ్రమధివాసం పతత్రిణః. చూచుటకు అందముగానున్న ఈ నెమళ్ళు పక్షులు భయపడి తమ తమ నివాసములకు పోవుచున్నవి. వీటిని చూడుము. అతిమాత్రమయం దేశో మనోజ్ఞ ప్రతిభాతి మే తాపసానాం నివాసోయం వ్యక్తం స్వర్గపథో యథా. ఈ ప్రదేశము చాలా మనోహరముగా కనబడుచున్నది. స్వర్గ మార్గము వలె ఉన్న ఇది తప్పక ఋషుల నివాసస్థానమే. మృగా మృగీభిః సహితా బహవః పృషతావనే మనోజ్ఞరూపాలక్ష్యంతే కుసుమైరివ చిత్రితాః. ఈ అరణ్యములో శరీరముపై చుక్కలుగల లేళ్లు ఆడలేళ్లతో కలసినవై పుష్పముల చేత చిత్రించబడినవి వలె మనోహరమైన రూపములతో విహరించుచున్నవి. సాధు సైన్యాః ప్రతిష్ఠంతాం విచిన్వంతు చ కాననే యథా తౌ పురుష వ్యాఘ్రౌ దృశ్యేతే రామలక్ష్మణౌ. సైనికులందరూ అరణ్యములో ప్రవేశించి పురుషశ్రేష్ఠులైన ఆ రామలక్ష్మణులు కనబడు వరకు వెదకెదరుగాక. భరతస్య వచ శ్రుత్వా పురుషాః శస్త్రపాణయః వివిశుస్తద్వనం శూరా ధూమం చ దదృశుస్తతః. భరతుని మాటలు విని శూరులైన పురుషులు ఆయుధములు ధరించి ఆ అరణ్యములో ప్రవేశించిరి. అప్పుడు వారికి అక్కడ ధూమము కనబడెను.
తే సమాలోక్య ధూమాగ్రమోచుర్భరతమాగతాః నామనుష్యే భవత్యగ్నిర్వ్యక్తమత్రైవ రాఘవౌ. వారు ఆ ధూమము యొక్క అగ్రమును చూచి భరతుని వద్దకు వచ్చి ఇట్లు పలికిరి: మనుష్యులు లేని చోట అగ్ని ఉండదు. రామలక్ష్మణులు తప్పక ఇక్కడనే ఉండి ఉందురు. అథ నాత్ర నరవ్యాఘ్రౌ రాజపుత్రౌ పరంతపౌ అన్యే రామోపమాః సంతి వ్యక్తమత్ర తపస్వినః. లేదా ఇక్కడ శత్రు సంహారకులు నరశ్రేష్ఠులు అయిన ఆ రాజపుత్రులు లేకపోయినచో రామునితో సమానులైన మునులు ఇతరులు ఎవరో ఉండవచ్చును. ఇది తథ్యము. తచ్ఛ్రుత్వా భరతస్తేషాం వచనం సాధు సమ్మతం సైన్యానువాచ సర్వాంస్తానమిత్రబలమర్దనః. శత్రు సైన్యములను సంహరించు ఆ భరతుడు పెద్దలకు సమ్మతమైన వారి మాటలను విని ఆ సైనికులందరితో ఇట్లు పలికెను: యత్తా భవంతస్తిష్ఠంతు నేతో గంతవ్యమగ్రతః అహమేవ గమిష్యామి సుమంత్రో గురురేవ చ. మీరందరును వినీతులై ఇక్కడనే ఉండండి, ముందుకు వెళ్ళవద్దు. నేను సుమంత్రుడు వశిష్ఠుడు ముందుకు వెళ్ళెదము. ఏవ ముక్తాస్తతః సర్వే తత్ర తస్థుః సమంతతః భరతో యత్ర ధూమాగ్రం తత్ర దృష్టిం సమాదధాత్. వారందరును భరతుని ఆజ్ఞ ప్రకారము అక్కడనే ఉండిపోయిరి. భరతుడు ధూమాగ్రము కనబడుచోట తన దృష్టిని నిలిపెను. వ్యవస్థితాయా భరతేన సా చమూః నిరీక్షమాణాపి చ భూమిమగ్రతః బభూవ హృష్టా నచిరేణ జానతి ప్రియస్య రామస్య సమాగమం తదా. భరతుడు ఆ విధముగా నిలిపివేసిన సైన్యము తన ఎదుటనున్న ప్రదేశము చూచుచూ తన ప్రేమపాత్రుడైన రాముని దర్శనము అచిరకాలములోనే జరగనున్నదని తెలుసుకొని చాలా సంతోషించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే 93తమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.